Hello friends, welcome to Amaravati muchatlu. మనం ఇప్పుడు AMARAVATIలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే బయలుదేరాం అనమాట. అయితే ఇక్కడ నిడమర్రు దగ్గర ఈ సైడ్ డ్రైనేజీ పనుల కోసం అని చెప్పి పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ పనులు ఎలా జరుగుతుందంటే మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే AMARAVATI ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, మనం ఇక్కడైతే చూడొచ్చు, ఇక్కడ నిడమర్రు రోడ్ లో ఈ వెస్ట్ బైపాస్ కి ఆపోజిట్ కొంచెం ఎంట్రన్స్ లోనే ఇక్కడ పనులు అయితే చేస్తున్నారండి. ఈ సైడ్ డ్రైనేజీ పనుల కోసం అని చెప్పి మొత్తం అంతా క్లియర్ అయితే చేస్తున్నారు. ఇక ఈ దీనికి సంబంధించి పనులు కూడా అయితే స్టార్ట్ అయితే చేశారు. వీళ్ళు వచ్చేసి మేల్ అండ్ కాంట్రాక్టర్స్ అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది, అలానే AMARAVATIలో మొత్తం జరిగే పనులన్నీ ఈ రోజు అయితే చూద్దాము. సైడ్ డ్రైనేజీ కోసం అని చెప్పి పనులు అయితే చేస్తున్నారు. ఇదంతా క్లియర్ అయితే చేశారు. అలానే అటు చెట్లు కూడా అయితే ఉన్నాయి, వాటిని కూడా మొత్తం క్లియర్ చేసుకొని అంతా చేస్తున్నారండి. ఇదంతా చేశారు, చూస్తున్నారు కదా. అలానే చూద్దాం, అక్కడ వెస్ట్ బైపాస్ సంబంధించి కూడా సర్వీస్ రోడ్లు అవి మొన్న అంతకుముందు చేస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉందో అది కూడా స్టేటస్ అయితే చూద్దామండి. ఇదిగోండి, ఇక్కడ మనకు వెస్ట్ బైపాస్ అయితే ఉంది కదా, దీనికి సంబంధించి ఇక్కడ ఈ పనులు కూడా చేస్తున్నారు సర్వీస్ రోడ్డు కోసం. ఇదంతా డ్రైనేజీల కోసమే మొత్తం మ్యాపింగ్ అయితే చేసుకున్నారు. ఇటువైపు అంతా తవ్వేశారు అనమాట ఆల్రెడీ. ఇక్కడ చూసారు కదా, ఈ సర్వీస్ రోడ్డు ఇక్కడ కనెక్టివిటీ కోసం ఇదంతా చేశారు. ఇదిగోండి, ఈ వెస్ట్ బైపాస్ చూస్తున్నారు కదా, దీనికి సర్వీస్ రోడ్లు ఇటువైపు అయితే కంప్లీట్ అయితే చేశారు. అలానే ఇటు సైడ్ వైపు పనులు అయితే జరగాలి, అటు చివరి వైపు అయితే చేస్తున్నారండి. చూద్దాం, అలానే AMARAVATIలో జరుగుతున్న పనులన్నీ ఈ రోజు కవర్ చేద్దాం. ఇదంతా చూడొచ్చు, ఈ డ్రైనేజీ కోసం అని చెప్పి మొత్తం అయితే క్లియర్ చేసుకుంటున్నారు నిడమరంతా. ఇదిగోండి, జేసీబీతో మొత్తం సదునైతే చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇంక దీనికి సంబంధించి పనులు కూడా అయితే స్టార్ట్ అయితే అయినాయి.
ఇటు సైడ్ కూడా ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశారు. చూడండి, ఈ అడ్లు వచ్చినట్లు వరకు మొత్తం వదిలి మిగతా మొత్తం అయితే క్లియర్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ రోజు అయితే ఇలా అయితే ఉందన్నమాట. ఇది మొత్తం క్లియర్ చేసుకొని ఈ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇది కూడా చూడొచ్చు, ఇటువైపు కూడా మొత్తం రెండు వైపులు కూడా మొత్తం క్లియర్ అయితే చేశారు. దీనికి సంబంధించి కూడా మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను మీకు పనులు జరిగేటప్పుడు. అంతా చేశారన్నమాట. నాలుగు రోజుల క్రితం వచ్చినప్పుడు కూడా ఏం జరగలేదు, చాలా తొందరగానే అయితే చేశారు. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ ట్వెల్వ్ రోడ్లు అయితే ఉన్నాం అన్నమాట. ఇటు కూడా మీరు చూడొచ్చు, ఈ సైడ్ అండర్ గ్రౌండ్ కి సంబంధించి పైప్ లైన్ మొత్తం అయితే తెచ్చుకున్నారన్నమాట. ఎంత ఈ సైడ్ పెట్టుకొని సెట్ చేసుకుంటున్నారు. ఈ ట్వెల్వ్ కి సంబంధించి అప్డేట్ అయితే ఇది. అలానే ఇటువైపు అంతా క్లియర్ అయితే చేస్తున్నారు ఈ ల్యాండ్ ని. ఇక్కడ అంతా ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట ఈ ట్వెల్వ్ రోడ్డు. ఈ పైపులన్నీ ఎక్కిస్తున్నారు. ఈ సిక్స్ రోడ్లు అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే చేస్తున్నారండి. ఈ సిక్స్ రోడ్డు అనమాట. ఇక్కడ చేశారు, ఇప్పుడే భోజనానికి అయితే వెళ్ళారు. చూసారు కదా, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఎన్ టెన్ రోడ్లు అయితే ఉన్నాం అనమాట. ఇది సైడ్ డక్స్ నిర్మాణం కోసం అని చెప్పి పనులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం అందరూ భోజనానికి అయితే డ్యూటీ అయితే దిగారు. మొన్న అంతకుముందు మనం వచ్చినప్పుడు ఇవన్నీ ఇక్కడ జరగలేదన్నమాట. దీనికి సంబంధించి మొత్తం అయితే చేశారు, పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా చూడొచ్చు, ఈ సెంటరింగ్ కోసం అని చెప్పి ఈ డక్స్కి డ్రైనేజీల పనుల కోసం అంతా రెడీ అయితే చేసుకున్నారు.
చూసారు కదా, ఈ ఐరన్ అయితే అంత బెండ్ చేసుకొని ఇదంతా పనులు చేస్తున్నారు. అంతకుముందు వర్షానికి మునిగితే మొత్తం తోడేశారన్నమాట. చేసుకొని మళ్ళీ ప-, పనులు అయితే స్టార్ట్ చేసుకోవడం కోసం అంత రెడీ అయితే చేశారు. ఈ ఎన్టెన్ రోడ్లో ఈ డ్రగ్స్ నిర్మాణం పనులు అయితే ఈ విధంగా అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఇదిగోండి, ఇటు సైడ్ కూడా అయితే ఈ ఐరన్ బెండ్ చేసే పనులు అయితే చేస్తున్నారండి. ఇటు సైడ్ కూడా ఇదంతా ఐరన్ బెండ్ పనులు అయితే జరుగుతున్నాయి ఎన్టెన్ రోడ్లో. ఈరోజు అయితే ఇలా ఉందన్నమాట ఇక్కడ. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ సిక్స్ రోడ్లో అయితే ఉన్నాం అనమాట. ఈ ఈ సిక్స్ రోడ్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీల కోసం అని చెప్పి మొత్తం ఈ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ చూడొచ్చు, ఈ భారీ మిషనరీతో పైన ఈ డ్రగ్స్ నిర్మాణం కోసం మిక్స్ చేసిన అంతా మిషన్ ద్వారా అయితే పంపిస్తున్నారు. ఇదిగోండి, ఇటువైపు అయితే పైన అట్ల వరకు కూడా చేశారు. అలానే ఇప్పుడు ఇటువైపు అటు చివర చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఈ విధంగా అయితే ఉందండి, ఈ పనులే జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇప్పుడు ఈ మిక్స్ చేసిన అంతా లారీ అయితే వచ్చిందనమాట. ఇది దీనికి మిషన్కి అయితే ఫిట్ చేస్తున్నారు. అది కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, మీరైతే చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఈ జరుగుతుంది పని అన్నది కూడా. ఇదిగోండి, మొత్తం అయితే ఈ మిషన్లోకి పంపిస్తున్నారు అన్నమాట. ఈ మిషన్ నుంచి డైరెక్ట్గా అటువైపు నుంచి అయితే వెళ్తుంది. ఇది చూడొచ్చు ఒకసారి. ఇది ఎంత కలిసింది ఏంటి అన్నది కూడా మొత్తం ఇక్కడ సిస్టమ్ లాగా అయితే ఉంది, దాంట్లో అయితే చూస్తున్నారండి మిషను.
ఇదిగోండి, ఇలా అయితే ఇందులో అయితే పంపిస్తున్నారన్నమాట. ఇప్పుడు అటువైపు అది ఎలా పడుతుంది అన్నది కూడా చూద్దాము. ఇదిగోండి, లెవెల్ అయితే చేస్తున్నారు. ఇదండి, ఇక్కడైతే ఈ విధంగా అయితే జరుగుతున్నాయి అనమాట.
ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక AMARAVATI వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే AMARAVATI ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి.